Telangana assembly సమావేశాలు ఇవాళ స్టార్ట్ కాబోతూ ఉన్నాయి. kcr ఈ సభకు హాజరవుతూ ఉన్నారు. సో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా kcr ఉండబోతూ ఉన్నారు. ఇక ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ అసెంబ్లీ సమావేశాలు కూడా కొనసాగుతున్నాయి. సభకు అస వైసీపీ డొమ్మా కొట్టింది, జగన్ అసెంబ్లీకి అయితే రావడం లేదు. ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సార్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక పోస్టర్ కూడా రిలీజ్ చేసింది. మొండి ధైర్యంతో ఎదిరించి నిలిచి ప్రజాబలంతో గెలిచి ఇప్పుడు ప్రజా గొంతుకై నినదిస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భవించి ఇవాళకి పదిహేనేళ్ళు అని ఒక పోస్టర్ కూడా రిలీజ్ చేసిన పరిస్థితి. సో అసెంబ్లీకి జగన్ దూరంగా ఉన్నారు, kcr ఈరోజు అసెంబ్లీకి వస్తూ ఉన్నారు. ఈ రెండు పార్టీల స్ట్రాటజీల మీద మీ కామెంట్స్.
అంటే కేసీఆర్కు ప్రతిపక్ష నేత హోదా ఉంది, జగన్కు ప్రతిపక్ష నేత హోదా లేదు. కేసీఆర్కు హండ్రెడ్ అండ్ నైన్టీన్ ఎమ్మెల్యేస్ ఉన్న తెలంగాణ అసెంబ్లీలో స్టిల్ ట్వంటీ ఎయిట్ ఎమ్మెల్యేస్ ఉన్నారు. సో గణనీయమైన స్ట్రెంత్ ఉంది. కానీ మా జగన్మోహన్ రెడ్డికి వన్ సెవెంటీ ఫైవ్ ఎమ్మెల్యేస్ ఉన్నటువంటి అసెంబ్లీలో కేవలం పదకొండు మంది ఎమ్మెల్యేలే ఉన్నారు. రెండు మూడు telangana assembly స్పీకర్ కానీ డిప్యూటీ స్పీకర్ కానీ kcr పైన కసితో కేసీఆర్ను అవమానించాలి అని ఎదురు చూస్తున్న వాళ్ళు కాదు. మీకు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో స్పీకర్గా డిప్యూటీ స్పీకర్గా ఉన్న అయ్యన్న పాత్రుడు కానీ మీకు రఘురామకృష్ణరాజు కానీ అదను కోసం ఆ సమయం కోసం ఎదురు చూస్తున్న జగన్మోహన్ రెడ్డి సంగతి తేల్చాలని. ఇది మూడో కారణం. నాలుగో కారణం ఏంటంటే కేసీఆర్కు కేటీఆర్, హరీష్ రావు ఈ రూపంలో ఒక బలమైనటువంటి ఎడమ కుడి భుజాలు ఉన్నాయి. kcr పైన ఈగ వాలితే ఏకే ఫార్టీ సెవెన్లతో సమర్థవంతంగా షూట్ చేస్తానికి కేటీఆర్, హరీష్ రావు లాంటి very effective legislators, powerful public speakers. So సమర్థవంతంగా ప్రభుత్వాన్ని కేసీఆర్కు అండగా ఉండి కుడి ఎడమ కుడి భుజాల్లాగా పోరాడగలిగేటువంటి దళపతులు కూడా kcr వెంబడి ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి వెంబడి ఎవరున్నారు? సో ఆ ఉన్న పదకొండు మందిలో కూడా జగన్మోహన్ రెడ్డి ఎవరికి అవకాశం ఇచ్చింది లేదు, వాళ్ళు పవర్ఫుల్గా తయారైంది లేదు. సో ఈ నాలుగు కారణాలు ప్రధానమైనవి. ఇక ఐదో ఫ్యాక్టరు కేసీఆర్ను పక్కు రేవంత్ రెడ్డికి మధ్య ఉన్న పర్సనల్ అనిమాసిటీ ఉండొచ్చు. ఎందుకంటే రేవంత్ రెడ్డిని అసెంబ్లీ నుంచి పంపించేశాడు. సో రేవంత్ రెడ్డి కూడా ప్రతిజ్ఞలు చేశాడు. సో ఆ ప్ర రేవంత్ రెడ్డిని kcr జైలుకు కూడా పంపాడు. రేవంత్ రెడ్డి ప్రతిజ్ఞలు చేశాడు. ఇప్పుడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి సీట్లో కూర్చున్నాడు, kcr ప్రతిపక్ష నేత కూర్చున్నాడు. ఈ సమయం కొరకు రేవంత్ రెడ్డి ఎదురు చూస్తున్నాడు కూడా. సో అక్కడ ఆంధ్రప్రదేశ్లో కూడా సిమిలర్ సిచ్యువేషన్. చంద్రబాబు నాయుడును జగన్మోహన్ రెడ్డి అవమానించాడు, జగన్ చంద్రబాబు నాయుడు జైలుకు కూడా పంపాడు. కానీ ఈ రెండు అవమానాల్లో కూడా ఒక మౌలికమైన తేడా ఉంది. సో రేవంత్ రెడ్డిని kcr టార్గెట్ చేసిన దాంట్లో it is more political, personal లేదు. మీకు జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడిని టార్గెట్ చేసిన దాంట్లో పర్సనల్ ఉంది, పొలిటికల్ మాత్రమే లేదు. అంటే జగన్మోహన్ రెడ్డి వ్యక్తిగతంగా టార్గెట్ చేసినా ఆయన మనుషులు చేసినా చాలా అసభ్యకరంగా, చాలా ఒక రకంగా రాజకీయాల్లో యాక్సెప్ట్ చెయ్యలేని, రాజకీయాల్లోనే కాదు సభ్య సమాజం అంగీకరించలేని రీతిలో జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేలు చంద్రబాబు నాయుడును అవమానించారు. అందులో జగన్ చంద్రబాబు నాయుడు గ్యాప్ ఏంటి, kcr రేవంత్ రెడ్డి గ్యాప్ ఏంటి? రేవంత్ రెడ్డి ఇవాళ ముఖ్యమంత్రిగా ఉన్నప్పటికీ కూడా కేసీఆర్కు ఉన్నటువంటి పొలిటికల్ స్టేచర్ ఏమాత్రము మనం తక్కువ అంచనా వేయలేము. ఎందుకంటే పదేళ్ళు ముఖ్యమంత్రిగా తెలంగాణ ఉద్యమ నేతగా ఉన్నారు. అఫ్కోర్స్ పదవి అనేది స్టేచర్ అనేది ప్రజలే ఇస్తారు, మీకు హిస్టరీ జాగ్రఫీ కాదు నేను ఒప్పుకుంటాను. కానీ స్టిల్ హిస్టరీ జాగ్రఫీ ఒక పర్సన్కు ఉన్నటువంటి పొలిటికల్ స్టేటస్ను పూర్తిగా తీసేయదు. ఎన్నికల్లో గెలుస్తుంటాం, ఓడిపోతుంటాం. సో ఇవాళ kcr ఓడిపోయినా తెలంగాణ పాలిటిక్స్లో కేసీఆర్కు ఉన్న స్థాయి మనం తక్కువ అంచనా వేయలేము. ఆంధ్రప్రదేశ్కి వచ్చే వరకు ఏంటంటే జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడుతో పోలిస్తే పొలిటికల్ స్టేటస్ ఉన్న నాయకుడేం కాదు. సో చంద్రబాబు నాయుడుకు పద్నాలుగు తొమ్మిదేళ్ళు ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా, ఐదేళ్ళు విభజిత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా, జాతీయ రాజకీయాల్లో కూడా ఒక కీలక పాత్ర పోషించిన నేతగా, జగన్మోహన్ రెడ్డి తండ్రి రాజశేఖర్ రెడ్డితో కలిసి రాజకీయం చేసిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి. ఆ మేరకు గౌరవాన్ని ప్రదర్శించాల్సింది అసెంబ్లీలో. కానీ ఈ వాస్తవాల్ని కూడా పట్టించుకోకుండా చంద్రబాబు నాయుడును అవమానించినటువంటి తీరు మనం చూసాం. అందువల్ల ఈ బ్యాక్గ్రౌండ్లో కొంత కామ ఐదో ఫ్యాక్టర్ అయినటువంటి పర్సనల్ రిలేషన్షిప్, అంటే కేసీఆర్కు రేవంత్కు ముఖ్యమంత్రికి ప్రతిపక్షంలో ఉన్న నాయకుడికి, తెలంగాణ అయితే ప్రతిపక్ష నేతకు, జగన్మోహన్ ఆంధ్రప్రదేశ్ అయితే ప్రతిపక్షంలో ఉన్న నాయకునికి. సో ఎమ్మెల్యే అని అనలే, ప్రతిపక్ష ఒక రాజకీయ పార్టీకి నాయకుడు కదా. సో అసలు ప్రతిపక్ష నేత లేనంత మాత్రం ప్రతిపక్ష నాయకుడు కాకుండా పోడు కదా, ప్రతిపక్ష పార్టీకి నాయకుడు కదా. సో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి లాగానో ఇంకో ఎమ్మెల్యే లాగానో జగన్మోహన్ రెడ్డి ఎట్లంటాం? అది టీడీపీ వాళ్ళు అంటారు ఎమ్మెల్యే అని. ఎమ్మెల్యే కావచ్చు, అట్లంటే చంద్రబాబు నాయుడు కూడా ఎమ్మెల్యే, ఎమ్మెల్యే కాదా? కుప్పం ఎమ్మెల్యే కాదా? సో ఎవరైనా ఎమ్మెల్యే, పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యే కాదా? పిఠాపురం ఎమ్మెల్యే కాదా? సో ఎవరైనా ఎమ్మెల్యే, కానీ ఒక రాజకీయ పార్టీకి సభాపక్ష సభలో నాయకుడు కదా. సో అందువల్ల ఆ తేడా ఉంటుంది. కానీ అల్టిమేట్గా జగన్ కూడా అర్థం చేసుకోవాల్సిందే, మీరు పార్లమెంటరీ హిస్టరీ తీయండి, లెజిస్లేటివ్ హిస్టరీ తీయండి. మీకు నేను కొంతమంది పేర్లు చెప్తాను, వీళ్ళెవరికీ ప్రధాన ప్రతిపక్ష నేత హోదా లేదు. ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో పుచ్చలపల్లి సుందరయ్య గన్నవరానికి ప్రాతినిధ్యం వహించారు. ఆయన ఏం ప్రధాన ప్రతిపక్ష నేత కాదు, కానీ ఆయన మాట్లాడుతున్నంతసేపు ముఖ్యమంత్రితో సహా క్యాబినెట్ మంత్రులతో సహా అందరూ నోట్సులు రాసుకునేంత పరిస్థితి నేనే అసెంబ్లీలో చూశాను. ఒక ఎకనామిక్స్ లెక్చర్ లాగా ఉండేది. పోనీ అదే పుచ్చలపల్లి సుందరయ్య అంటే గారంటే టవరింగ్ లీడరు, అది పక్క పెడదాం. మీరు నర్రా రాఘవరెడ్డి ఎం ఓంకార్, ఇద్దరు కమ్యూనిస్ట్ నేతలు, జైపాల్ రెడ్డి, మీకు అలాగే వెంకయ్య నాయుడు, వీళ్ళందరూ మామూలు లీడర్లు కాదు కదా. వెంకయ్య నాయుడు ఏమైనా ప్రతిపక్ష ప్రధాన ప్రతిపక్ష నేతనా? సో ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్ర అసెంబ్లీలో సంచలనం వీళ్ళంతా. జైపాల్ రెడ్డి కూడా నాకు గుర్తున్నంత వరకు ప్రతిపక్ష నేత కాదనుకుంటాను, బట్ సబ్జెక్ట్ వెరిఫికేషన్. బట్ ఆయన కూడా ప్రధాన ప్రతిపక్ష లీడర్ ఆఫ్ the opposition అనే అనేది ఉన్నదా డౌటే. సో మరి వీళ్ళందరూ కూడా ఎలా ఎలా నాయకులు అయ్యారు, ఎలా పార్లమెంటేరియన్స్ అయ్యారు? వెంకయ్య నాయుడు చరిత్రలో ఎప్పుడు కూడా లీడర్ ఆఫ్ the opposition కాదు, కానీ భారత పార్లమెంటరీ హిస్టరీలో వెంకయ్య నాయుడుకు ఒక ఒక గొప్ప పేరుంది నాయకుడిగా. మీకు అలాగే మీకు భారత పార్లమెంట్లో తీసుకోండి, జైపాల్ రెడ్డి జైపాల్ రెడ్డి ఎప్పుడు లీడర్ ఆఫ్ the opposition కాదు. Venkaiah Naidu leader of the opposition కాదు. మీకు Arun Jaitley leader of the opposition రాజ్యసభలో, వెంకయ్య నాయుడు కాదు. మీకు అలాగే కమ్యూనిస్ట్ నాయకులు భూపేష్ గుప్తా, సోమనాథ్ చటర్జీ లాంటి లీడర్లు, వీళ్ళు ఎప్పుడు కూడా మీకు లీడర్ ఆఫ్ the opposition car. మరి వీళ్ళు ఎందుకు నాయకులుగా ఉన్నారు? సో పవర్ఫుల్ పార్లమెంటేరియన్ మహువా మైత్రా, ఇప్పుడు తృణమూల్ కాంగ్రెస్ మెంబర్ ఉన్నారు, చాలా పవర్ఫుల్ స్పీకర్ రాజ్యసభలో, మామూలు స్పీకర్ కాదు. సో ఇలాంటి జైరాం రమేష్ చాలా పవర్ఫుల్ స్పీకరు. సో వీళ్ళందరూ ఎవరు కూడా ప్రతిపక్ష నేతలు కాదు. సో ప్రధాన ప్రతిపక్ష నేత అయితేనే నేను పవర్ఫుల్గా ప్రభుత్వాన్ని కౌంటర్ చేయగలుగుతాను అనేది రాంగ్ కాన్సెప్ట్. ఇది హిస్టరీ యాక్సెప్ట్ చేయదు. నేను ఇలాంటి వంద పేర్లు చెప్పగలుగుతాను. ఇండియన్ పార్లమెంట్లో, ఉమ్మడి రాష్ట్ర అసెంబ్లీలో, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ప్రధాన ప్రతిపక్ష నేత కాకపోయినా సభలో తమ తమ ప్రసంగాలతో, సభలో తమ ఇంటర్వెన్షన్లతో చాలా పేరు తెచ్చుకున్నారు. ఈవెన్ ఇప్పుడు ప్రజెంట్ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి టూ థౌజండ్ నైన్లో మొదటిసారి ప్రతిపక్ష ఎమ్మెల్యే అయ్యాడు, మొదటిసారి. కానీ మొదటిసారి బడ్జెట్ పైనే చర్చను ఆయన ప్రారంభించాడు. ఈ మధ్య కూడా రేవంత్ రెడ్డి మీటింగ్లో కూడా దేవేందర్ గౌడ్ పుస్తకావిష్కరణ సభలో కూడా చెప్పాడు, నేను టూ థౌజండ్ నైన్లో మొదటిసారి ఎమ్మెల్యే అయినప్పుడు బడ్జెట్ పైన చర్చను నాలాంటి యువ ఎమ్మెల్యేతో చంద్రబాబు నాయుడు ప్రారంభింపజేశారని. మరి ఎలా ఛాన్స్ వచ్చింది? శాసనమండలిలో రేవంత్ రెడ్డి మాట్లాడంగా నేనే సాక్షిని, ఎందుకంటే సేమ్ బెంచ్లో ఉండేవాళ్ళం మేము, నా పక్క సీట్లోనే ఉండేవాడు రేవంత్ రెడ్డి. సో అద్భుతంగా మాట్లాడేవాడు. కానీ ఆ రోజు ఆయన ఏం లీడర్ ఆఫ్ the opposition కాదు, Dadi Veerabhadrarao leader of the opposition. కానీ Revanth Reddy is a very powerful speaker. So ఆ ఎంత పవర్ఫుల్ స్పీకర్ అంటే ఒకసారి ఫైనాన్స్ మినిస్టర్ రోశయ్యను బడ్జెట్ పైన మాట్లాడుతుంటే రోశయ్యనే అసహనం ప్రదర్శించి, ఏమయ్యా నువ్వు రేవంత్ రెడ్డి కాదు రవంత్ రెడ్డి అన్నాడు. అన్నా కూడా రేవంత్ రెడ్డి నవ్వుతూ తీసుకొని తన ఉపన్యాసం తాను కొనసాగించాడు కూడా. సో అందుకే ఈ ఉదాహరణ చెప్తున్నానంటే, సో ఇప్పుడు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనుభవం చూడండి, అలాంటి పాత్ర పోషించాడు కనుకనే ఇవాళ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కాగలిగాడు. సో అసెంబ్లీలో ప్రధాన ప్రతిపక్ష నేత హోదా ఉంటేనే నేను అసెంబ్లీలో మాట్లాడగలను, లేకపోతే మాట్లాడలేను అనుకుంటే పొరపాటు అది. సో జగన్మోహన్ రెడ్డి చేస్తున్న పెద్ద పొరపాటు అది. ఇక నన్ను అవమానిస్తారు, నన్ను టార్గెట్ చేస్తారు. మరి అవమానిస్తారు, టార్గెట్ చేస్తారంటే ఎవరి కర్మ వారు అనుభవించక తప్పదు కదా. ఐదేళ్ళు మీరేం చేశారు? సో ఐదేళ్ళు చంద్రబాబు నాయుడు పట్ల ఆ రకంగా వ్యవహరించినప్పుడు ఆలోచన ఉండాల్సిందే. ప్రజాస్వామ్యంలో ఎవరికీ అధికారం శాశ్వతం కాదు. అంటే జగన్మోహన్ రెడ్డి వైసీపీ వాళ్ళు అంటారు మమ్మల్ని కూడా టూ థౌజండ్ ఫోర్టీన్ నైన్టీన్ కాలంలో ఈ రకంగానే అవమానించారని. అయితే కావచ్చు, కానీ సమస్యకు ఎక్కడో ఒక చోట ఎవరో ఒకరు ఫుల్ స్టాప్ పెట్టాలి కదా. సో అందువల్ల ఇవాళ జగన్మోహన్ రెడ్డి టార్గెట్ చేశారనుకోండి, మంచిదే కదా, ప్రజలే ఆశీర్వదిస్తారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు టార్గెట్ చేస్తే ప్రజలు ఆశీర్వదించారు, రేవంత్ రెడ్డిని టార్గెట్ చేస్తే ప్రజలు ఆశీర్వదించారు. మీరు ప్రజలు ఆశీర్వది రాహుల్ గాంధీని టార్గెట్ చేస్తారు, ప్రజలు ఆశీర్వదించి ఆయన లీడర్ ఆఫ్ the opposition చేశారు. అంతకుముందు ఆయన లీడర్ ఆఫ్ the opposition కాదు. ప్రజలు ఆశీర్వదించిన టార్గెట్ అయిన ప్రతి ఒక్కరూ ని ప్రజలు ఆశీర్వదించారు. నరేంద్ర మోడీ గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పెద్ద ఎత్తున టార్గెట్ చేశారు ప్రత్యర్థులు, ఆయన ప్రధానమంత్రి అయ్యాడు. డొనాల్డ్ ట్రంప్ను పెద్ద ఎత్తున టార్గెట్ చేశారు, ఆయన అమెరికా ప్రెసిడెంట్ అయ్యాడు. తెలంగాణ ఉద్యమ కాలంలో కేసీఆర్ను పెద్ద ఎత్తున టార్గెట్ చేశారు, ఆయన తెలంగాణ ముఖ్యమంత్రి అయ్యారు. మీరు గమనించండి, టార్గెట్ చేయబడిన వాళ్ళందరూ కూడా ప్రజలు ఆశీర్వదించారు. సో జగన్మోహన్ రెడ్డి దాన్ని బ్లెస్సింగ్ ఇన్ డిస్గైజ్గా తీసుకోవాలి, మంచిదే కదా. సో ఏదైనా అవమానించడం ఏంటని మీకు జగన్మోహన్ రెడ్డికి కూడా చంద్రబాబు నాయుడు ఉదాహరణ. చంద్రబాబు నాయుడు ప్రతిప ప్రధాన ప్రతిపక్ష నేతగా అసెంబ్లీకి వచ్చాడు, అసెంబ్లీలో దాడుల్ని అవమానాల్ని ఎదుర్కొన్నాడు కదా. సో జగన్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి సీట్లో కూర్చుంటే ప్రతిపక్ష నేత సీట్లో చంద్రబాబు నాయుడు కూర్చోలేదా? చంద్రబాబు నాయుడు స్టేచర్ తక్కువేం కాదు కదా. పద్నాలుగు తొమ్మిదేళ్ళు ఉమ్మడి రాష్ట్రంలో, ఐదేళ్ళు విభజిత ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా ఉండి, పదేళ్ళు ప్రతిపక్ష నేతగా ఉండి, ఎన్డీఏ కన్వీనర్గా, యునైటెడ్ ఫ్రంట్ కన్వీనర్గా జాతీయ రాజకీయాల్లో పాత్ర పోషించే నాయకుడు ప్రజలు తీర్పిస్తే ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలకు నాయకుడుగా వచ్చి కూర్చొని ఈ అవమానాన్ని భరించలేదా? భరించి ఒక దశకు వచ్చిన తర్వాత ఇది గౌరవ సభ కాదు కౌరవ సభగా మారింది, దీన్ని మళ్ళీ నేను అధికారంలోకి వచ్చే వస్తాను ప్రతిజ్ఞ చేసి సాధించుకున్నాడు కదా. సో అందువల్ల ఎప్పుడు కూడా అసెంబ్లీ ప్రజలు ఇచ్చిన తీర్పును గౌరవించాలి. ప్రజలు ముఖ్యమంత్రి సీట్లో కూర్చుంటే ముఖ్యమంత్రి సీట్లో కూర్చోవాలి, ప్రజలు ప్రతిపక్ష నేత సీట్లో కూర్చుంటే ప్రతిపక్ష నేత సీట్లో కూర్చోవాలి, ప్రజలు ఒక ఎమ్మెల్యేగానే కూర్చుంటే ఎమ్మెల్యేగానే కూర్చోవాలి, ప్రజలు ఎమ్మెల్యే కూడా ఓడిస్తే ప్రజా జీవితంలో ఉండి ప్రశ్నిస్తూనే ఉండాలి. ఏముంది, ఇప్పుడు నేను రెండు వేల ఏడులో ఎమ్మెల్సీ గెలిచాను, రెండు వేల తొమ్మిదిలో రెండుసార్లు గెలిచాను అన్ని పార్టీలు ఓడించి, రెండు వేల పది ఇరవై ఒకటిలో ఓడిపోయాను. ఓడిపోయాను కనుక నేను ఖాళీ కూర్చున్నానా? సో గెలిచిన వాళ్ళకన్నా ఎక్కువ మాట్లాడుతున్నా కదా, గెలిచిన వాళ్ళకన్నా వందల వేల రేట్లు ఎక్కువ మాట్లాడుతున్నాను ప్రజల పక్షాన. సో అందువల్ల మన గెలుపు ఓటములు రాజకీయాల్లో సహజం. ప్రజాస్వామ్యంలో గెలుపు ఓటములను సమాన స్థాయిలో తీసుకోగలిగే స్థితప్రజ్ఞత రాజకీయ నాయకత్వానికి ఉండాలి. ప్రజలు తీర్పులు చెప్తుంటారు, ఆ తీర్పులు ఏవి శాశ్వతం కాదు కదా. సో కానీ అశాశ్వతమైన పరిస్థ పరిస్థితుల్ని శాశ్వతమని భావించి సో వాటికి వెనకాడితే అననుకూల పరిస్థితుల్ని ఎదుర్కొన్న వాడే నాయకుడిగా నిలబడతాడు. అననుకూల పరిస్థితుల నుంచి పారిపోయిన వాడు ఎప్పుడూ నాయకుడు కాలేడు. అందువల్ల జగన్మోహన్ రెడ్డి ఆ మిస్టేక్ చేస్తున్నాడు. అందుకే kcr ఆ మిస్టేక్ చేయడం లేదు, వస్తున్నాడు. అందుకే ఇవాళ kcr మూడు మూడు అంశాలు చెప్పాడు. ఒకటి, ప్రభుత్వం చేసే మంచి పనులుంటే సమర్థించుదాం. ఇప్పుడు బీసీ ఎస్సీ వర్గీకరణ, బీసీ రిజర్వేషన్ల పైన ప్రభుత్వాన్ని సమర్థించాలని నిర్ణయం తీసుకున్నాడు. రెండు, ప్రభుత్వం చేసే ప్రజల వ్యతిరేకంగా పనులుంటే ప్రశ్నించుదాం, పోరాడదాం. మూడు, గత ప్రభుత్వం పైన జరిగే దాడిని సమర్థవంతంగా ఎదుర్కొందాం. ఇది ఈ త్రిభాషా సూత్రం kcr చెప్పింది. సరిగ్గా జగన్ కనుక ఈ పని చేస్తే ఆయనే లాభపడతాడు. ఒకటి, జ ప్రభుత్వం ఏదైనా మంచి పని చేస్తే సమర్థించాలి. రెండు, ప్రభుత్వం ఏదైనా సరైన పని చేయకపోతే ప్రశ్నించాలి. గత ప్రభుత్వం పైన దాడి అనివార్యంగా జరుగుతుంది, ఆ దాడిని సమర్థవంతంగా ఎదుర్కోవాలి.